సార్ ముందుగా welcome sir. పేరు?
నవీన్.
సార్ మీకు మ్యారేజ్ అయ్యి
సెవెన్ ఇయర్స్.
సెవెన్ ఇయర్స్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడితే ఎంకరేజ్ చేయండి. సార్ ఈ సెవెన్ ఇయర్స్లో మేడం గారు ఎప్పుడన్నా మీ మీద కోపడ్డారా?
ప్రతిరోజు కోప్పడతారు ఎవరైనా.
ప్రతిరోజు తెల్లార్లు.
నా మనసులో.
సార్ అలాగే మీ పేరు sir?
Vinod Vinod Raj.
Sirisha.
Sir మీకు మ్యారేజ్ అయ్యి Fifteen years.
Fifteen years.
మరొకసారి గట్టిగా క్లాప్స్ కొడితే ఎంకరేజ్ చేయండి.
పెళ్ళైన మగాడి బతుకు తడిసిన ఒడియం లాంటిది. అది ఎండేసుకోవాలో, వండేసుకోవాలో, కిందేసుకోవాలో.
మా పెళ్లి పెద్దలకి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. సార్ అలాగే మీ పేరు సార్?
Rajireddy.
అఖిల.
సార్ మీకు మ్యారేజ్ అయ్యి
Nine years.
నంగారా ఎయిట్ ఇయర్స్ అంటే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. సార్ మీది లవ్ మ్యారేజా arrange marriage?
Arrange marriage.
Arrange marriage. First time madam గారిని చూడగానే మీ ఫీలింగ్ ఏంటి అసలు?
నచ్చేసింది.
అది కాదు అడిగింది, అదే అది అడగలేదు నేను. సార్ అలాగే మీరు ఇలా వచ్చేయండి సార్, ఇటువైపు నా వైపు తిరగండి. మేడం మీరు ఇలా వచ్చి సార్కి ఎదురుగా నిలబడండి, ఫేస్ టు ఫేస్. సార్ మీరు అటు, మేడం మీరు ఇటు. సార్ పెళ్లి పెద్దలు, మీరు మిడిల్లో. మేడం సార్కి దగ్గరగా నిలబడ్డారా? మీరు రెండు చేతులతో మేడం గారు రెండు చేతులు పట్టుకోండి. మేడం గారు చేతులు పట్టుకోండి సార్. పట్టుకున్నారా? నెమ్మదిగా ఉయ్యాల జంపాలు ఊపండి. లాలా బోట్ ఆగేంత వరకు ఊపుతూ ఉండండి. పట్టుకోండి సార్. సార్ ఫ్రంట్ మేము చెప్తాం, మేడమ్స్ అయితే మా బాలుని ఫాలో చేయండి, సార్స్ అయితే నన్ను ఫాలో చేయండి. సింపుల్ ఒక టూ మినిట్స్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. Audio please.